Janasena అధినేత AP deputy CM Pawan Kalyan గారు శుక్రవారం ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా గడిపారు. భారత నూతన ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ పదవీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఆయన హాజరయ్యారు. ఆ తర్వాత అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన్ను కలిసినటువంటి మీడియా ప్రతినిధులతో ఆయన మాట మంచి మాట్లాడుతూ వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ఆయన ఓ బాంబు లాంటి సెటైర్ వేశారు. ఆ సెటైరు ఓ రేంజ్లో పేలింది అని అనుకుంటున్నటువంటిది. అయితే మొన్న సార్వత్రిక ఎన్నికల్లో 164 సీట్లతో కూటమి సర్కారు జనసేన, బీజేపీ, తెలుగుదేశం విజయాన్ని సాధించాయి. మూడు పార్టీలు ఏకమైతేనే ఆ విజయం వచ్చింది అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు. అట్లాగే వైసీపీ కూడా ఎద్దేవా చేస్తుంది. పవన్ అంతటా పవన్గా పోటీ చేస్తే ఆ 100% స్ట్రైక్ రేట్ వచ్చేస్తుందా, ఒకసారి సింగిల్గా వచ్చి చూశాడు కదా, అర్థమైంది కదా అనేటటువంటి విధంగా ఎద్దేవా చేశారు. అలాగే రాజకీయ విశ్లేషణలో కూడా ఉన్నాయి అనేక సందర్భాల్లో. ఆ ముందు ఉన్నటువంటి పవన్కు దూకుడు, ఎన్నికలకు ముందు ఉన్నటువంటిది అది చేయలేదు ఇది చేయలేదు అనేటటువంటి దూకుడు, ఇప్పుడు అదేది ఆయన మౌనంలో ఉన్నాడు. ఇప్పుడు ఏంది ఆ అభివృద్ధి ఏది, ఆ మాటలేవి ఏవి కూడా లేవు అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. ఇప్పుడు తమ జనసేన కార్యకర్తల్లో కూడా ఇట్లాంటి భావన ఏర్పడింది. వైసీపీ ఎలాగో ఆరోపణలు చేస్తుంది, అది పక్కన పెట్టండి. అయితే ఈ క్రమంలో కూడా శుక్రవారం నాటి ఢిల్లీ పర్యటనలో జగన్ అసెంబ్లీకి రాకపోవడం పైన మీ స్పందన ఏమిటి అని మీడియా ప్రతినిధులు పవన్ కళ్యాణ్ను కోరారు. కోరితే జగన్కు ఆయన పార్టీ ఎమ్మెల్యేలకు అసెంబ్లీకి రాకుండా ఉండేలా ఓ ప్రత్యేక రాజ్యాంగం ఏమైనా ఉందేమో, వాళ్ళు సొంత రాజ్యాంగం రాసుకున్నారేమో, అలాంటి రాజ్యాంగాలు భారత రాజ్యాంగం ముందు చెల్లవు కదా అని ఆయన సెటైరికల్ వ్యాఖ్యలు చేశారు. ఈ ఒక్క కామెంట్తో అక్కడ ఉన్నవారంతా సహజంగా నవ్వుతారు, నవ్వారు. అయితే పవన్ కూడా ముసిముసిగా నవ్వుతూ అలా కదిలిపోయి వెళ్ళిపోయారు. అయినా ఎన్నికల్లో జగన్ కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా అవసరమైనటువంటి సీట్లు సాధించుకోలేకపోయారని పవన్ కళ్యాణ్ గారు ఎద్దేవా చేశారు. మరి మీరు సింగిల్గా వెళ్ళి ఏం సాధించారో అప్పుడు గతంలో అని కూడా ఆరోపణలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా, ఆరోపణలు చేశారు, మరి మీరేం చేస్తున్నారు అనేటటువంటి విధంగా ప్రజలు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి.
Rupees 2000 received on PhonePe.
ఒకరిని ఎన్నితే ఇంకొకరు అటు నుంచి కూడా ఉంటుంది అనేటటువంటి సమాధానం ఉంటుంది అని ప్రజలు కూడా భావిస్తున్నారు. నమస్తే.